చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం కృష్ణంరెడ్డిపల్లిలో పర్యటించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్కడ నల్లరాళ్లపల్లి గంగమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన కూటమి ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ ప్రజలకు సాధ్యం కాని హామీలిచ్చి అబద్ధాలతో మోసం చేసి అధికారంలోకి వచ్చారని మండిపడ్డారు. గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పాలనకు ప్రస్తుత కూటమి ప్రభుత్వ పాలనకు మధ్య ఉన్నటువంటి తేడాను ప్రజలు గమనించాలని కోరారు. కూటమి ప్రభుత్వంలో రాష్ట్రం అధోగతి పాలవుతోందని, దానిని కాపాడాల్సిన బాధ్యత మళ్లీ జగన్మోహన్ రెడ్డిపైనే ఉందని పేర్కొన్నారు. కరోనా వంటి కష్టకాలంలో కూడా ఇచ్చిన మాట తప్పకుండా సంక్షేమ పథకాలు అందించిన ఘనత జగన్ గారిదేనని కొనియాడారు.
నల్లరాల గంగమ్మ గారి ఆశీర్వాదం ఉండాలని చెప్పి వేడుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మీకందరికీ తెలియజేయడం ఏమంటే, ఈ రాష్ట్రం మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణులు చాలా అత్యుత్సాహంతో ఈరోజు ప్రతి కార్యక్రమానికి కూడా తండోపతండాలుగా హాజరవుతా ఉన్నారు. దీనికి మనము ఈ కారణం ఏమి వెతికి చూస్తే, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తప్పు చెప్పకుండా, చెప్పిన అబద్ధం చెప్పకుండా అనేక హామీలన్నీ కూడా ఇవ్వడం, దానితోడు వాళ్ళ కుమారుడు, దానితోడు ఆయన మంత్రి మండలిలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్, వీళ్ళందరూ కూడా అబద్ధాలన్నీ చెప్పి మోసాలన్నీ చేసి రాష్ట్ర ప్రజలందరినీ కూడా మోసగించి ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చారు. ఆ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉన్నారు ఐదు సంవత్సరాల్లో, ఈ రెండు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు పరిపాలన ఏ విధంగా ఉంది అని చెప్పి బేరీజు చేసుకుని అత్యంత నిరుత్సాహంతో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు కొట్టు మిడతా మిట్టాడుతా ఉన్న సందర్భంలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నా కార్యక్రమాల్లో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటా ఉంటే మీరే చూస్తా ఉన్నారు ఎంత.